Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ విష్ణు mummy. Welcome back to V C media. Rajagopal Reddy, Komatireddy Rajagopal Reddy bus ఎక్కిరు. Bus ఎక్కి మహిళల్ని అంటే free bus ఎట్లా సాగుతుంది, వాళ్ళకి నచ్చిందా లేదా, వాళ్ళ సౌకర్యాలు ఎట్లున్నాయని తెలుసుకుందాం అనేసి bus ఎక్కిరు. Bus ఎక్కిన తర్వాత ఏం జరిగింది అనేసి ఒక్కసారి ఈ వీడియోలో చూడండి.
మీరు
అది కరెక్ట్ కాదు సార్. అసలు అట్లా వీళ్ళు బా- ప్రజలు నిలబడాలి. డబ్బులు పెడుతుంటే అది కిరాయి పెడుతురుగా. ఆసానికి అయితే మీరే నిలబడాలి. ఫ్రీ bus అన్నప్పుడు మీరు నిలబడాలి.
free bus మీరు నిలబడాలా?
అవును, అంతేనా సార్? చెప్పు, మీరే చెప్పు, కరెక్టా కాదా?
మీరు చెప్పాలి మళ్ళీ. నేను అన్నాను అనుకో, మళ్ళీ బదనాం చేస్తా.
ఆ, మీరే మీరే నిలబడాలి, వాళ్ళే కూర్చోవాలి డబ్బులు.
ప్రజలందరూ చాలా అసంతృప్తిగా ఉన్నారు free bus మీద. ఎందుకంటే ఫ్రీ ఎక్కుతున్న వాళ్ళు ఎక్కుతురు, కానీ ఎవరైతే మగవాళ్ళు పైసలు పెట్టుకుని కొనుక్కునే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ పైసలు పెట్టి కూడా నించోవాల్సి వస్తుంది అనేసి వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తారు. ఎందుకంటే ఆడవాళ్ళే ఆవేదన వ్యక్తం పరుస్తారు. పైసలు పెట్టి కొన్న వాళ్ళు కూడా నించోవాల్సి వస్తుంది. free bus పెట్టిన తర్వాత నుంచి బస్సులు తగ్గిపోయినాయి. తర్వాత ఇంతకుముందు ప్రశాంతంగా కూర్చుంటే ఈ bus ఈ free bus పెట్టిన తర్వాత నుంచి ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏడికి పోవాలన్నా ఫ్రీగా ఎక్కేస్తారు, కూర్చోవడానికి ప్లేస్ కూడా ఉండట్లేదు, ప్రజలందరూ ఇబ్బంది పడుతారు అనేసి ప్రజలే కోమటిరెడ్డికి చెప్పడం జరిగింది. ఇది నిజం చెప్పాలంటే ఒక బుద్ధి వచ్చిన లెక్కలా చెప్పారు వాళ్ళు. ప్రజలందరూ మంచి సమాధానం ఇచ్చారు. ఎందుకంటే free bus అనేది ఎవరికి పెట్టాలి? free bus అనేది ఎవరైతే వికలాంగులు, తర్వాత ఎవరికైతే అవసరమో వాళ్లకు ఫ్రీ, అంటే వీళ్ళకు ఫ్రీ పెడితే ఓకే ఒక ఆలోచన ఉంటుంది. లేకపోతే టికెట్ ప్రైస్ తగ్గియండి, అంతేగాని ఫ్రీ ఆడవాళ్ళకు ఫ్రీ పెట్టడంతో ఏమైపోయిందంటే ఎవరైతే మొన్న లాస్ట్ కొన్ని వీడియోస్ చూసినాం, ఆ బస్సులో పోతూ బ్రష్ చేసుకుంటా, బస్సులో పోతూ ఉల్లిపాయలు అదేంటది వెల్లుల్లి పొట్టు ఏడ్చుకుంటా, ఆ బస్సులో పోతూ చట్నీలు చేసుకుంటా ఏవో చేసుకుంటా పోతూనే ఉన్నారు. free bus పెట్టడంతో వాళ్ళకి ఎట్లా అయిపోయిందంటే కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి ఆ సరే ఇష్టం వచ్చినట్టు సర్లే బస్సులో ఆడదాగో ఏడదాగో వద్దాం, ఫ్రీనే కదా పుక్కట్లో వస్తుంది ఏం చేద్దాం అనేసి అట్లా పోతారు. ఒక ఆమె మొన్న ఇన్సిడెంట్ కూడా చూసారు, మూడు రోజుల నుంచి బస్సులో ఉందంట, bus దిగను కూడా దిగలేదంట. ఆమె మళ్ళీ రాత్రి ఏం చేసిందో, మళ్ళీ రాత్రి దిగిందా లేకపోతే మళ్ళీ ఆ బస్సులోనే పనుకుందో కూడా తెలియదు. మూడు రోజుల నుంచి ఆ బస్సులోనే తిరుగుతుందంట. సో ఇట్లా free bus వల్ల ఇన్ని అనార్థాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఈ free bus మీద ఇంకొక ఏదైనా మంచి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనేసి మా వీసీ మీడియా నుంచి కోరుకుంటున్నాం. సో ఇది ఈరోజు న్యూస్. మీ అందరికీ నచ్చుతున్నా ఆశిస్తున్నా. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share చేయండి. అండ్ మా వీసీ మీడియాని సపోర్ట్ చేయండి.